హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అల్లుంది బర్త్డే ఉన్నది, మా అన్న కొడుకుది బర్త్డేకి అయితే అందరం వచ్చినాము ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ అంతా వచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, ముందుగా హ్యాపీ బర్త్డే ముందు చిచ్చుబుడ్డి, హ్యాపీ బర్త్డే టూ యు పెట్టుర్రి. మీరు తల్లిదండ్రులు ముందుగా పెట్టుర్రి, తర్వాత వచ్చిన వాళ్ళం మేము పెడతాం. చూడండి, కేక్ అయితే తెచ్చిర్రు. డ్రెస్ అయితే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్. సైడ్ జరుగుర్రి మీరు, సైడ్ జరిగితే మళ్ళీ కడవలంతా పెడతారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నా. శివయ్యను నిండు నూరేళ్ళు చల్లగా చూడాలి శివయ్య అందరినీ.
ఇద్దరు పెట్టుర్రి.
ఏ జరుగుర్రి మీరు, సైడ్ జరుగుర్రి ఇక. అందరు పెడతారంటే నిలబడి నిలబడి ముచ్చట్లు చెప్తారు.
ఎవరి బర్త్డే అయితే ఎవరికి పెడతారు?
ఎన్నిసార్లు పెడతారు? సైడ్ జరుగు. ఏం పని లేదా వీళ్ళకు? ఏంది పెట్టిర్రు కదమ్మా, జరగాలి. కడవలు పెడతారు కదా, నడువుర్రి మీరు నడువురి. ఏంది?
నువ్వు కూడా ఒకటి అందుకోపోరాదమ్మా.
ఇక లేరు.
ఓకేనా?
సైడ్ జరుగురు ఇక. నడవాలి మీరు, నడువురి. కింది కొంగ రాదాయే.
సరే.
నడువురి. బుజ్జి రారా బుజ్జి.
అది రానియకు.
పెట్టు.
ఇటువంటిది పెట్టు. కిందిది, కిందిది. దీనికి దమ్మేనే.
సరి చేస్తుంది, కొద్ది కొద్దిగా పెట్టుర్రి అందరూ. చిన్ను, చిన్నోడా రా, రా. నువ్వు కూడా దిగుదురా, నువ్వు కూడా నిలబడదురా చిన్ను. అట్లా.
వీళ్ళు దీపావు బాబాయ్. వీళ్ళని దీపావు.
<laughs> చలి పెడుతుంది, ఈగ వస్తుంది. అందరు పెట్టు తొందర తొందరగా. నడవాలి ఇంకా. ఎవరు?
మీరు పోండి, మీ పిల్లలు నువ్వు పో.
ఒకసారి ఆ కేకుని ఇట్లా చూపించండి అట్లా.
ఆమె దింపు, గుడదాన్ని దింపు.
అందరిని కవర్ చేయరు. భూమి కాదు, కింద బండలా పడతాయి. అట్లా కేకుని చూపించారు. వావ్, చాలా చక్కగా ఉన్నది కేకు. కూల్ కేక్ కాదు, నార్మల్ కేకే.
లోపలికి.
నేనైతే జలుబు చేసింది, నాకు తినలేదు నేను. కానీ నార్మల్దా కూల్దా?
అది అప్పుడే తినే పట్టు.
ఇసుంటు రారాదురా పిల్లలు.
అయ్యో.
ఓకే ఓకే ఐదారు కాలు.
నిలబడు.
వెరీ గుడ్. ఇగో మీరు రండి.
మీరు పెట్టరు అదురు చిట్టి. అయ్యో, రారి, మీరు రారి.
లాస్ట్ కాయి.
ఆగు నాన్న, పెడదురు ఆగురు. మీరు కూడా పెడదురు కేకు తినిపిద్దరు ఆగురు.
దిగినా ఇంకేంది ఫోటో కూర్చొని.
వాళ్ళ బావ, వాళ్ళ అక్క.
చక్కగా ఉండరు ఇప్పుడు ఇక.
ఎక్కువ నాకు దిగాల ఫోటో.
నువ్వు
చిట్టి తల్లులు రారి రారి, మీరు కూడా పెడదురు రాండి. ఓకే.
కింద ఉన్నది చూడు కొద్దిగా.
పెట్టమ్మా, పెట్టు, తొందర తొందరగా పెట్టు.
దింపొచ్చా?
పెట్టు, కేక్ పెట్టు. అట్లా పట్టుకొని నిలబడతాను ఏంది? మీరు ఫోటోకా ఇప్పుడు నిలబడేది? జరగరాదు తల్లి.
ఇంకా మోతి కాడికి, అరే మోతి కాడికి ఇంకా కేక్.
పెట్టావా అవ్వా? పెడరా.
అరే కేక్ పట్టుకునేది అని చూసాక ఆడు మొత్తం దున్నుకుంది.
ఇది ఇట్లనే
ఇటు చూడు, వెనకకు జరిగి మీరు నలుగురు దిగురు ఫోటో.
ఆడబెట్టు గీడ
వీడియోకి చక్కగా నిలబడు.
ఇటు నిలబడు, గిట్టు నిలబడు, నిలబడు.
ఇటు చూడు, అట్లా మంచిగా చూడు.
ఇంకా ఇంకెవరు ఉన్నారు?
ఎవరు ఉన్నారు?
గ్రూప్.
మొత్తం పావులు సాదేవుడు ఒకసారి అంత మొత్తం గ్రూప్ అంట.
ఓకే, ఇంకెవరు ఉన్నారు?
ఎవరు
ఇక ఒక్కసారి చిన్ను తీసినాక మళ్ళీ ఒకరు పోరి.
మనీ తీస్తుంది
ఇక్కడ పెట్టు.
చిన్న చిన్న ఇళ్ళకంతట మీరు.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని
దాయి మజా.
అందుకని పో.
ఆ భగవంతుని కోరుకుంటున్నా.
ఏమని తీస్తుంది పని ఇక.
మీరు కూడా మీ పిల్లలకు కూడా బర్త్డే చేసుకున్నప్పుడు
దా డైలీ దా
దాయమా.
మంచిగా వీడియోలు ఫోటోలు తీసుకోండి
మనీ దా.
ఈ ఒక్కటి దిగితే ఇక కేక్ కట్ చేసి అయిపోయింది.
ఫ్రెండ్స్, అవి ఎప్పటికి గుర్తుంటాయి.
మన పని మనం కానిచ్చుకుంటే అయిపోతుంది.
సరే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటానా.
రాని ముసలక్కలు మీరిద్దరు.
మళ్ళా గ్రూపా? సరే నిలబడదు రండి, అందరు నిలబడరు వరుసగా
దా, రాని రా. మనీ దా.
మనీ దా.
నడువుర్రి.
అందరినీ కవర్ చేయి.
దా.
సరే ఫ్రెండ్స్, ఇక వీళ్ళందరం వచ్చినాం బర్త్డేకి అయితే.
దా లే. చెప్తాను దాన్ని నీకోసం.
మీరు కూడా బర్త్డే చేసుకుంటే అందరికి చెప్పుకోరు ఫ్రెండ్స్.
దాయిగా నువ్వు కూడా రా. ఎన్నిసార్లు పిలవాలి ఇటు వచ్చి నిలబడంటే?
ఈ ఫంక్షన్లకు బర్త్డేలకు మనం అందరం కలుసుకుంటాం, అందరూ చల్లగా ఉండాలి అని ఆ భగవంతుని కోరుకుంటున్నా.
ఏంటిది?
సరే ఫ్రెండ్స్, మరి బాయ్, ఉంటాను.
ఈడే.
బర్త్డేలకు పోయినా దేనికి పోయినా ఇట్లా ఫోటోలు దిగినారు అనుకో
వీడియో తీసి ఫోటో తీ.
ఫోటో నాకు తీయరాదు కదా.
మనకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
వీడియో ఫోటో రెండు.
బాయ్ ఫ్రెండ్స్, మరి ఉంటానా.